ఇది ఏంటంటే శ్వేత పుష్కరిణి అంటారు. దీని చరిత్ర ఏంటంటే మహావిష్ణు యొక్క సుదర్శన చక్రం ఉంది కదండి, దాని నుంచి పుట్టిందంట. ఈ కొలంలో స్నానం చేస్తే మనకున్న పాపాలన్నీ పోతాయట. ఇక ఇక్కడ రాసుంది, మహావిష్ణు యొక్క సుదర్శన చక్రం నుంచి ఏర్పడిందంట. శ్రీ మహాలక్ష్మి గరుడ వాహనంపై వచ్చి శ్రీకూర్మ నాయకిగా ఈ కొలంలో ఉన్నది అని చెప్పేసి అని అంటున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే శుద్ధ చవితి రోజున గంగామాత ఉంటారు కదండి, ఇక్కడికి వస్తారట. అందువల్ల ఇది ఆ రోజు చాలా మంది పుణ్యంగా భావించి స్నానం చేయడానికి చాలా మంది వస్తారట. అంతేకాకుండా మనకున్న గ్రహ దోషం ఏవైనా సరే ఇక్కడ ఉన్న స్వామివారిని సేవ చేసుకోవడం వల్ల, దర్శించుకోవడం వల్ల పోతుందంట. అంత పుణ్యక్షేత్రం అని చెప్తున్నారు. దీని మీద ఆ పక్కన చిన్న temple లో ఉండి అక్కడ ఒక స్తూపం కూడా ఉంది, చూడండి, దర్శించుకోండి. ఇక్కడ చూడండి రాసి ఉంది srikurmam యొక్క ఆలయ విశిష్టత అనేది శ్వేత పుష్కరిణి. ఇందాక చెప్పాను కదా, అక్కడ ఇక్కడ మహాలక్ష్మి గరుడ వాహనంపై వచ్చి శ్రీకూర్మ నాయకిగా కొలువై ఉన్నారని చెప్పారు కదా. పూర్తి వీడియో చూడండి.